సార్, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రచార పర్వంలో YS Jaganmohan Reddy, Chandrababu, Pawan Kalyan, BJP chief Purandeswari ఇలా ఎవరికి వారు ఎవరికి వారు తిట్టుకుంటున్నారు తప్పితే రాష్ట్రానికి ఇది మేము తీసుకొస్తాం రాబోయే ఎన్నికల్లో అని చెప్పి ఒక కన్స్ట్రక్టివ్ హామీ ఇచ్చినట్లుగా కనిపిస్తలేదు. ఉదాహరణకు విశాఖ ప్రైవేటీకరణను ఆపేస్తామని చెప్పి, ఉక్కు ప్రైవేటీకరణ ఆపేస్తామని కానీ, లేకపోతే ప్రత్యేక హోదాని తీసుకొస్తామని చెప్పి కానీ ఒక కన్స్ట్రక్టివ్ హామీ ఇచ్చినట్లుగా కనిపించడం లేదు. అంటే ఈ ముగ్గురు రాష్ట్ర ప్రయోజనాలు పక్కన పెట్టేస్తున్నారా? బీజేపీకి భయపడుతున్నారా ఈ మూడు పార్టీలు?
అంటే బీజేపీతో మూడు పార్టీలు మొదటి నుంచి అంటకాగుతున్నారు. గత 5 ఏళ్లుగా bjp చేసిన ప్రతి పనిని అన్ని పార్టీలు సమర్థించాయి. tdp సమర్థించి వైసీపీ సమర్థించింది. అది ప్రయోజనం కాపాడేది. బహిరంగంగా పార్లమెంట్లో జరిగిన లోక్సభలో bjp ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం ప్రతిపక్షాలు ప్రవేశపెడితే బీజేపీకి అనుకూలంగా ఓటేశారు కదా, tdp వైసీపీ ఓటేసింది. ఇందులో రహస్యమేం లేదు కదా. వైసీపీ tdp అవిశ్వాస తీర్మానం పైన modi ప్రభుత్వం పట్ల తమ విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఓటు వేశారు పార్లమెంట్లో. ఇందులో రహస్యమేం లేదు, ఓపెనే కదా ఇదంతా.
ఓకే.
అందువల్ల బీజేపీతో ఓపెన్గానే కలిసి ఉన్నారు కదా, ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు పార్టీలు కలిసి ఉన్నాయి. వైసీపీ కలిసింది, tdp కలిసింది. టీడీపీతో పొత్తుండొచ్చు బీజేపీకి, కానీ వైసీపీతో కూడా సంబంధాలు ఉన్నాయి. అన్నదానికి పార్లమెంట్లో ఓటింగే ప్రాతిపదిక కదా, వేరేదేం కాదు కదా. పార్లమెంట్లో రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలు కలిసి ఓటేశారు. మీ లాస్ట్ 5 ఇయర్స్లో ఓటింగ్ సరళి, ఎంపీల ఓటింగ్ సరళి చూడండి, tdp వైసీపీ ఒకే రకంగా ఓటేశారు కదా. సో అందువల్ల bjp విషయంలో ఇద్దరు వైఖరి ఒకటే. అందువల్ల స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అలాంటి అంశాలు ఎందుకు ప్రస్తావిస్తారు? modi ప్రభుత్వాన్ని బీజేపీని ప్రశ్నించేటువంటి ఆలోచనలు రెండు పార్టీలు లేనప్పుడు janasena tdp కూడా పొత్తే ఉన్నారు. పొత్తున్నప్పుడు ఇంకా అసలే ప్రస్తావించారు కదా. అందువల్ల ఈ రాజకీయాల్లో పర్సనల్గా తిట్టుకోవడం ఎక్కువైపోయాయి, ప్రజల సమస్యలు తక్కువైపోయాయి.